Hi friends, welcome to my channel. ఇప్పుడు అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్న work from home గురించి అయితే మీకు చెప్పడానికి అయితే నేను మీ ముందుకు వచ్చాను. వర్క్ ఫ్రమ్ హోమ్లో మనకు లాభాలేంటి, దానివల్ల గవర్నమెంట్ సర్వే చేస్తుంది, దానివల్ల ప్రయోజనం ఏంటి, ప్రజలకి ప్రయోజనం ఏంటి. అలాగే ఇప్పుడు పీ ఫోర్ సర్వే కూడా జరుగుతుంది. P four survey work from home survey ఒకటేనా కాదా, అలాగే work from home survey చేస్తే జాబ్ ఇస్తారా లేదా, ఒకవేళ ఇస్తే ఏ జాబ్స్ ఇస్తారు, అలా అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి వచ్చిన తర్వాత ఏం ప్రశ్నలు అడుగుతారు అనే విషయాలు మీకు పూర్తి విధానం తెలియజేస్తాను. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ వీడియో చాలామందికి చేరువవుతుంది, అందరికీ పనికొచ్చే వీడియో కాబట్టి. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. వివరాలకు వెళ్ళే ముందు ఇంకో చిన్న విన్నపం ఏంటంటే, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీ వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో చేయండి. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఒక్కటొక్కటిగా మీకు నేను నేను వివరిస్తాను. సర్వేలో ప్రయోజనాలు ఏంటని ఫస్ట్ తెలుసుకుని, ఫస్ట్ సర్వేలో ప్రయోజనాలు, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అడిగే ప్రశ్నలు. ఫస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రశ్నలు అడగ తెలుసుకుని తర్వాత ప్రయోజనాలు తెలుసుకుందాం. వర్క్ ఫ్రమ్ హోమ్ను ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఇంటికైనా వచ్చి ఫింగర్ ద్వారా అయినా వర్క్ ఫ్రమ్ హోమ్లో మీకు సర్వే చేస్తారు. అలాగే ఓటీపీ ద్వారా అయినా సర్వే చేస్తారు. రెండు పద్ధతుల్లో ఈ సర్వే చేస్తారనమాట. సర్వే కొన్ని మండలాల్లో కొన్ని సచివాలయాల పరిధిలో ఏంటంటే కొంతమంది ఇంటికాడ లేని వాళ్ళు ఫోన్ చేసి ఇంటికాడికి వస్తే లేకపోతే వాళ్ళకి ఓటీపీ ద్వారా సర్వే చేయడం జరుగుతుంది అనమాట. ఇంట్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అందరికైతే ఖచ్చితంగా వెరిఫై చేయడం జరుగుతుంది ఓటీపీ ద్వారా. తర్వాత ఈ ఫింగర్ పెడ ఫింగర్ ద్వారా కూడా చేస్తారనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో సర్వేలో జరిగేది అంటే మీకు ఏ రంగంలో మీకు ఆసక్తికరం ఉంది, మీకు వర్క్ చేయడానికి ఏ పని మీద మీ మీరు ఆసక్తికరంగా ఉన్నారు, ఒకవేళ మీరు చేసే వర్క్కి మీకు ఇంట్లో ప్లేస్ ఉందా లేదా, ఇప్పుడు ఉంటే మీరు ఏ పని చేయగలరు అనే విషయాన్ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతవరకు చదువుకున్నారు అనే విషయాన్ని క్వశ్చన్స్ చేసి అడుగుతారనమాట. ఒకవేళ మీకు ఫలానా ఇప్పుడు కుట్టు మిషన్ల మీద మీకు అవగాహన ఉందనుకోండి, కుట్టు మిషన్ ద్వారా మీకు ప్రయోజనం కలిగేదానికి ఇప్పుడు కుట్టు మిషన్ అనేది ప్రారంభిస్తున్నారు కాబట్టి దాంట్లో ఆసక్తికరంగా ఉన్న వాళ్ళు దానికి సంబంధించినటువంటి వర్క్ చూపిస్తారు. ట్రైనింగ్ ఇచ్చి మరి వర్క్ ఫ్రమ్ హోమ్ని ఆ కుట్టు మిషన్లో మీకు ట్రైనింగ్ ఇచ్చి మరీ మీకు మిషన్ కూడా ఫ్రీగా ఉచితంగా ఇచ్చేదానికి సన్నాహాలు చేస్తున్నారు కాబట్టి ఎవరైతే లేడీస్కి కుట్టి కుట్టు మిషన్కి సంబంధించినటువంటి ఆసక్తి ఉందో దానికి కూడా వాళ్ళు ప్రోత్సహిస్తారు. అలాగే మగవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చదువుకొని జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. చేసేవాళ్ళు వాళ్ళు ఏ జాబ్ చేస్తున్న విషయాన్ని కూడా దాంట్లో చెప్పాల్సి ఉంటుంది అనమాట. అలాగే మీకు IT department మీద ఆసక్తికరం ఉందా, ఆసక్తి ఉంటే మీకు ఇంట్లో పెట్టుకునే IT department అంటే డేటా ఎంట్రీస్ అట్లా ఉంటాయన్నమాట. సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి వాళ్ళ డేటా ఎంట్రీస్ ఎంటర్ చేయడం, ఇంటర్ ఇట్లాంటి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ దాంట్లో ఎంటర్ చేయడం. అలాంటివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెట్ సెంటర్ మీకు నెట్ పెట్టుకునే అవకాశం మీకు వెసులుబాటు ఉందా లేదా, మీ గ్రామంలో మీకు ఒకవేళ ఉంటే మీకు సిస్టమ్ మీద మీకు అవగాహన ఉందా లేదా అని తెలుసుకుంటారు అనమాట. లేకపోతే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి డేటా ఎంట్రీ జాబ్ని ఇచ్చేలాగా ఫ్యూచర్లో చూసేదానికి అనమాట.
అది అలా చేస్తారు. work from home అంటే మీకు ఏ రంగం మీద ఆసక్తి ఉన్న దాని విషయాన్ని అడుగుతారు, దాని విషయం తెలుసుకుందాం. ఈ work from home సర్వే చేస్తే మన రాష్ట్రంలో ఎంతమంది ఏ వర్క్ మీద ఆసక్తి చూపిస్తున్నారు, వాళ్ళకి ఎలా మనం పని కల్పించాలి, ఇంటికి వర్క్ హోమ్ని ఎలా వాళ్ళకి కల్పించాలనే అవగాహన ఈ సర్వేల ద్వారా ప్రభుత్వానికి తెలుస్తుంది అనమాట. ఇంకోటి పీ ఫోర్ సర్వే అనేది, పీ ఫోర్ సర్వే అనేది ఎందుకంటే రాబోయే రోజుల్లో మన పేదరిక నిర్మూలన నిర్మి నిర్మూలించడానికి, పేదరికాన్ని లేకుండా చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నట్టే ఒక ప్రయోగాత్మకమైనటువంటి పీ ఫోర్ సర్వే అనమాట. పీ ఫోర్ సర్వేలో ఎంతమంది పేదరికంలో ఉన్నారు, ఎంతమంది మధ్యతరగతుల్లో బతుకుతున్నారు, ఎంతమంది డబ్బున్న వాళ్ళు ఉన్నారనే విషయాన్ని పీ ఫోర్ సర్వేలో తెలుస్తుందన్నమాట. పీ ఫోర్ సర్వేలో మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ఏసీ ఉందా, మీకు కరెంటు కరెంటు మీటర్ ఉందా, కరెంటు మీటర్ ఉంటే మీకు బిల్ ఎంత వస్తుంది, అలాగే మీరు ఉన్నటువంటి ఇల్లు సొంత ఇల్లా లేదా కాలనీ ఇల్లా, ఏ విషయానికి అనేదాన్ని దాన్ని పీ ఫోర్ సర్వేలో అడుగుతారు అనమాట. అంటే ఎంతమంది పేదరికాలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఒకవేళ ఒక గ్రామంలో ఒక పే పేదరికం ఒక యాభై ఇళ్ళు ఉన్నాయనుకోండి, ధనికులకి దాన్ని వాళ్ళకి రికమెండ్ చేస్తారనమాట. దత్తత తీసుకొని వాళ్ళకి సౌకర్యాలు కల్పించమనేసి, దత్తత తీసుకోమనేసి వాళ్ళకి చెప్తారనమాట. ఆసక్తి ఉన్న వాళ్ళు దత్తత తీసుకొని ఆ గ్రామాన్ని వాళ్ళు గ్రామానికి సంబంధించినటువంటి కుళాయిలు కానీ, రోడ్లు కానీ, కాలనీ ఇల్లులు కానీ, లేదా వీధుల్లో ఉన్నటువంటి సైడ్ కాలువలు కానీ ఇట్లా నిర్మించడం, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడం అటువంటి చేస్తారనమాట దత్తత తీసుకొని. అందుకనేసి పీ ఫోర్ సర్వే అనే దాన్ని సర్వే చేస్తే ఎంతమంది పేదరికులు ఉన్నారు, ఎంతమంది ధనికులు ఉన్నారు తెలుసుకున్న దానికి మాత్రం పీ ఫోర్ సర్వే దోహదపడుతుంది. పీ ఫోర్ సర్వేలో భాగంగానే కూడా work from home కూడా, ఎందుకంటే పేదరిక నిర్మూలన చేయటానికి ఈ work from home ఎంతమంది పేదలు ఉన్నారో వాళ్ళకి, వాళ్ళల్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు అనే దాన్ని, ఎంతమంది పేదరికాలు ఉన్నారనేది పీ ఫోర్ సర్వే తెలుస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోకుండా చదువుకొని జాబ్ చేయకుండా ఎంతమంది ఉన్నారు, చదువు జాబ్ చేయని వాళ్ళకి ఏ రంగం మీద ఆసక్తి ఉంది, ఏ వర్క్ చేయడానికి ఆసక్తి ఉంది ఎక్కువగా అనే దాన్ని తెలుసుకోవడానికి పీ ఫోర్ సర్వే, ఈ work from home survey రెండిట్లో కలిసి వస్తుంది అనమాట. ఆ అవగాహన తెలుస్తుంది, ప్రభుత్వానికి ఒక అవగాహన వస్తుంది. ఈ ప్రజల్ని ఎలా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, పేదరిక నిర్మూలన ఎలా చేయాలనే దానికి P four survey work from home ఎలా కల్పించాలి, వాళ్ళు ఏ ఆసక్తి ఏ రంగం మీద ఆసక్తి ఉన్నారో వాళ్ళకి దేని మీద ప్రయో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి work from home కల్పించాలి ఫ్యూచర్లో అనే విషయాన్ని ఈ work from home దోహద దోహదపడుతుంది అన్నమాట ప్రజలకి. అంటే పీ ఫోర్ సర్వే జాబ్స్ ఇస్తారు, కానీ త్వరలో ఇస్తారు, ఎంతమందికి ఏ గ్రామాలు ఎంతమందికి ఇస్తారనే విషయాన్ని పూర్తిగా ప్రభుత్వం తెలపలేదు. కాబట్టి మీకు మీకు ఏదైతే ఆసక్తి ఉన్నదో అనేదాన్ని పూర్తిగా చెప్పండి, ప్రభుత్వాన్ని తెలియజేసేదానికి ఈ work from home survey పడుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ work from home survey గురించి తెలిసినటువంటి అంటే మనకు work from work from home గురించి తెలిసిన విషయాలు మీకు తెలియజేశాను. దానిలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జీ ఉండాలా లేదా అనేది, కంప్యూటర్ నాలెడ్జీ ఉంటే దానికి తగ్గ అది మీకు పని కల్పిస్తారు. అలాగే ఎప్పటి నుంచి జాబ్ ఇస్తారనే విషయం ప్రభుత్వం ఇంకా తెలియజేయలేదు. తెలియజేస్తే మీకు ఖచ్చితంగా నేను కూడా చెప్తాను. ఒకే గ్రామంలో ఎంతమందికి ఇస్తారు అనేది పూర్తిగా కూడా అది కూడా ప్రభుత్వం తెలియజేయలేదు. జాబ్ రోల్స్ ఎలా ఉంటాయని అంటే మీకు ఏ ఆసక్తికరం అనేది ఉంటే దాని ప్రకారం జాబ్ రోల్స్ అనేది ఉంటాయన్నమాట. మీకు ఏ వర్క్ మీద ఎక్కువగా అవగాహన కల్పి ఉంటే దాని ప్రకారం జాబ్ అనేది మీకు కల్పిస్తారు. ఈ సర్వే ప్రయోజనాలు కూడా మనకైతే ఖచ్చితంగా ఉంటాయి రాబోయే రోజుల్లో. మనకి జాబ్ లేదు కాబట్టి work from home వల్ల మనకు సర్వే చేస్తే ప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయి ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేశాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ work from home గురించి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చిన్న చిన్న తరబాట్లు పొరపాటు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.